కోట్లు పెట్టినా సీటు దక్కేనా అన్న అయోమయంలో టీడీపీ నేతలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి రానున్న 2 మాసాల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఒకవైపు వైసీపీ అధినేత సీఎం జగన్ విడతల వారీగా అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతుంటే టీడీపీ జనసేన కూటమి మాత్రం ఇంకా ఎటూ తేల్చడం లేదు. మరోవైపు అగ్రనేతలు వరుస సభలతో హోరెత్తిస్తూ సీటు ఆశించే నేతలతో విచ్చలవిడిగా ఖర్చు పెట్టిస్తున్నారు. ఇప్పటికే ఇదేం కర్మ, నిజం గెలవాలి, యువగళం, రా కదలిరా అంటూ లోకేష్, భువనేశ్వరి, చంద్రబాబు సభలు సమావేశాలు పెడుతున్నారు. ఇక ఇప్పుడు లోకేష్ శంఖారావం అంటూ మళ్లీ ప్రజల్లోకి పోతున్నారు. దీంతో కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నేతలు భారీగా ఖర్చు చేయాల్సి వస్తోంది. ఎన్నికల ముందు సభలకు జనాన్ని తీసుకురాకుంటే, సభ కోసం ఖర్చు చేయకుంటే సీటు దక్కుతుందో లేదో, తమకి బలం లేదనుకుంటారేమో అనే బెంగ. మరోవైపు ఇంత ఖర్చు చేసినా సీటు దక్కుతుంది అన్న భరోసా లేదు. ఇప్పటికే రకరకాల కార్యక్రమాలతో భారీగా ఖర్చు పెట్టిస్తున్నారు. సభ ఏర్పాటు, సభ సమీపంలో హోర్డింగులు, సభకు జనాన్ని తీసుకురావడం, ఇలా అన్ని రకాలుగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇంత చేసినా సీటు దక్కుతుందనే భరోసా లేదు. తెలుగుదేశం, జనసేనలు ఇప్పటికే కూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమిలో బీజేపీ చేరే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. అయితే ఇప్పటి వరకు ఏ సీటు ఎవరికి అనే క్లారిటీ లేదు. చంద్రబాబు నాయుడు పొత్తుల నేపథ్యంలో త్యాగాలు చేయాల్సి ఉంటుందని పార్టీ నేతలకు చెప్పారు. మరోవైపు వైఎస్ఆర్సీపీలో అసంతృప్తులు తెలుగుదేశంలో చేరే విషయాన్ని కూడా చంద్రబాబు వెల్లడించారు. ఇతర పార్టీల నుంచి తెలుగుదేశంలో చేరేందుకు వచ్చే వారితో కలిసి పనిచేయాలని చంద్రబాబు సూచించారు. ఇప్పటికే పార్టీలో ఉన్నవారికే టికెట్ పై నమ్మకం లేదు. పైగా వచ్చే వారికి ఎలా న్యాయం చేస్తారు అనే సందేహాలు ఆ పార్టీ ముఖ్య నేతలే వ్యక్తం చేస్తున్నారు. ఎవరెవరిని పార్టీలో చేర్చుకుంటారో, ఎక్కడ చేర్చుకుంటారో, వారికి సీటు ఇవ్వాల్సిన అవసరం ఉందో లేదో కూడా క్లారిటీ లేదు. పొత్తులు, ఇతర పార్టీల నుంచి చేరేవారితో పార్టీని నమ్ముకున్న నేతల సీట్లకు ఎసరు వచ్చే పరిస్థితి ఉంది. దీంతో ఇప్పటి వరకు ఖర్చు చేసిన నేతలు, ఇంకా చేస్తున్న నేతలు ఆవేదన చెందుతున్నారు. వైసీపీ అన్ని జాబితాలు సిద్ధం చేసే వరకు కూటమి అభ్యర్థులను ఖరారు చేసే ఛాన్స్ కనిపించడం లేదు. ఇటు ఇక్కడ చోటు లేకుండా అటు వెళ్లనీయకుండా నేతల్ని కట్టడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికల్లో సీట్లు త్యాగాలు చేసే వారికి అధికారంలోకి రాగానే తొలి ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇస్తున్నారు. నామినేటెడ్ పదవుల్లో సీట్లు త్యాగం చేసిన వారికే ప్రాధాన్యత ఇస్తామని కూడా హామీ ఇచ్చారు. అయితే నేతలు కోరుకునేది సీట్లే. అధికారం వస్తామో రామో, ముందు సీటు దక్కితే తాము గెలవడానికి ప్రయత్నాలు చేసుకుంటాముగా అనే వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతేకాక ఎవరి సీట్లు గల్లంతు అవుతాయనే ఆందోళన నెలకొంది. జనసేన, బీజేపీలకు కనీసం 30కి పైగా అసెంబ్లీ సీట్లు కేటాయించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరోవైపు కనీసం 7-8 ఎంపీ స్థానాలను మిత్రపక్షాలకు కేటాయించాల్సిన పరిస్థితి. సీట్ల షేరింగ్ విషయమై పార్టీల మధ్య స్పష్టత లేదు. పొత్తుల కారణంగా తెలుగుదేశం పార్టీ నేతలకు టికెట్లు దక్కని పరిస్థితి లేకపోలేదు. సీట్లు దక్కని తెలుగుదేశం పార్టీ నేతలు ఎలా వ్యవహరిస్తారనే విషయం రానున్న రోజుల్లో స్పష్టత రానుంది. ఒకవైపు ఎన్నికలు ముంచుకొస్తున్నాయని చెబుతూనే టికెట్లపై ఇంతవరకు స్పష్టత ఇవ్వకపోవడంపై టీడీపీ నేతలు మండిపడుతున్నారు.
తమ ప్రత్యర్థులు నియోజకవర్గాల్లో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారని, తాము మాత్రం ప్రేక్షక పాత్ర పోషించాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాగైతే ప్రజాదరణ ఎలా పొందుతామని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. సీట్లు ఇవ్వకపోయినా, సీట్లు దక్కుతాయో లేదో నమ్మకం లేకపోయినా ఖర్చు మాత్రం పెట్టిస్తున్నారు. బాబు సభలకు మించి లోకేష్ సభలకు ఖర్చు అవుతోంది. ఈసారి లోకేష్ కోటా సీట్లు లేవనే టాక్ వినిపిస్తోంది. దీంతో లోకేష్ కోసం ఖర్చు పెట్టే వాళ్ల పరిస్థితి ఏంటో తెలియదు. ఇక బాబు హామీతో కొందరు ఖర్చు చేస్తున్నారు. పొత్తు వల్ల వాళ్ళ సీట్లకు గ్యారంటీ లేదు. మరోవైపు జనసేన కోటాలో అయినా దక్కుతుందేమో అని అటు సైడ్ నుంచి కూడా టీడీపీ నేతలే కొందరు ఖర్చు చేస్తున్నారు. అయినా సీటు ఇవ్వకుంటే సీటు దక్కని నేతల్లో అసంతృప్తి పెరగడం ఖాయం. వారిని జగన్ తనకు అనుకూలంగా మలుచుకునే ఛాన్స్ ఉంది. పొత్తుల వలన పలువురు సీనియర్లు సీట్లు కోల్పోతున్నారు. బుచ్చయ్య చౌదరి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మండలి బుద్ధా ప్రసాద్ వంటి సీనియర్లే ఛాన్స్ కోల్పోతున్నారు. ఇక జేసీ బ్రదర్స్, పరిటాల ఫ్యామిలీ, కర్నూలులో కోట్ల కుటుంబం, కేఈ ఫ్యామిలీ, భూమా కుటుంబం వీరంతా 2 సీట్లు ఆశిస్తున్నారు. ఒకే సీటు అని బాబు అనడంతో వారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కీలకమే. సీటుపై నమ్మకం లేకపోయినా నేతలకు మాత్రం బాబు లోకేష్ సభల వలన ఖర్చులు మాత్రం తప్పడం లేదు. ఎన్నికల వరకు భారీగా ఖర్చు పెట్టించి ఎన్నికల ముందు సీటు ఇవ్వకపోతే భారీగా అసంతృప్తి చెలరేగడం ఖాయం. అది పార్టీని దహించడం ఖాయం. దానిని సక్రమంగా బాబు ఎలా బ్యాలెన్స్ చేస్తారు అనేది ఎన్నికల్లో టీడీపీ భవిష్యత్తును నిర్దేశించనుంది.